Malaka Yashasvi మనతో పాటు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణలో మాత్రం వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు బీజేపీకి వస్తున్నట్టు కనిపిస్తుంది. మనకు అటు నార్త్లో కనీసం బీజేపీ డౌన్ఫాల్ అయ్యింది, అటు యూపీ ప్రశ్నలు చెప్పుకోవాలి, అటు ఎస్పీ ముందంజలో ఉంటుంది. ఇక్కడ ఏదైతే బీజేపీ గతంలో అక్కడ వచ్చిన సీట్ల కంటే ఇప్పుడు తక్కువ సీట్లు వస్తున్నటువంటి పరిస్థితి. యూపీలో ఎవరు ఎక్కువ సీట్లు గెలుచుకుంటే వాళ్ళు సెంటర్లో అధికారంలో వస్తారని చెప్పేసి చాలా రోజుల నుంచి వస్తున్నటువంటి వార్తలు మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు మనతో మాట్లాడదాము. ఒకసారి తెలంగాణలో మీరు అనుకున్నటువంటి రీచ్ దొరికింది, తెలుగు రాష్ట్రాల్లో కూడా దొరికింది, సౌత్లో కూడా దొరికింది. అటు నార్త్ సైడ్కి వచ్చే వరకు మీరు అనుకున్నట్టే అక్కడ మీకు మైనస్ అవుతారు అనుకుంటారు, అక్కడ మైనస్ కనిపిస్తుంది. మీరు ఎలా చూస్తారు దీన్ని?
అన్న, ఇప్పుడు రెండు విషయాలు మనందరం చూడాలి. ఇన్ని రోజులు ఎలాగైతే రీజనల్ పార్టీస్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ అంటే ఓన్లీ హిందీ పార్టీ, బీజేపీ అంటే నార్త్ వాళ్ళ పార్టీ ఏదైతే అన్నారో, ఇవాళ వాళ్ళందరికీ ఒక చాలా మంచి ఆన్సర్ దొరికింది. ఇవాళ తమిళనాడులో కానీ, కేరళలో కానీ, మన తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ బీజేపీ ఓట్ షేర్ ఎలా పెరిగింది. ఇవాళ తెలంగాణ 10 సీట్లు గెలుస్తామని చెప్పేసి గెలవడంలో మనం దూసుకెళ్తున్నాం. సో ఇది ఒక చాలా మంచి ఎగ్జాంపుల్. మోదీ గారి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఇండియన్కి చేరినాయి. ఒక్క సీట్ లేని స్టేట్ల, కేరళ లాంటి స్టేట్కి కూడా ప్రతి సిటిజన్కి స్కీములు చేరినాయి కాబట్టి మోదీ గారి నాయకత్వంలో వాళ్ళందరూ బిలీవ్ చేసినారు కాబట్టి ఇవాళ ఇంత ఓట్ షేర్ వచ్చింది. అండ్ ఇప్పుడు వేరే నార్దర్న్ స్టేట్స్లో చూసుకుంటే ఇప్పుడు యూపీ అన్నది ఒక చాలా డైనమిక్ స్టేట్. దాని పాపులేషన్ అన్నది అన్ని స్టేట్స్ కంటే చాలా ఎక్కువ. అక్కడ డైనమిక్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఇప్పటికి కూడా మేము 55 సీట్ల కంటే ఎక్కువ అక్కడ వస్తుందని మేము ఆశిస్తున్నాము. అండ్ యూపీలో ఎలా అయితే రిజల్ట్ ఉందో మేము ఒకటే అడుగుతున్నాం, అయోధ్య రామ మందిరం పీస్ఫుల్గా మేము చేసినాం, దానివల్ల హిందువులకే బెనిఫిట్ కాలే. అక్కడ ఉన్న ప్రతి టూరిజం 61+ 5 స్టార్ హోటల్స్ కానీ, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, అక్కడ ప్రతి యువకుడు నన్ను ప్రతి నిరుద్యోగిని అడగొచ్చు, ఇవాళ వెళ్ళి 2014లో మీరు నెలకు ఎంత సంపాదించేవాళ్ళు, ఇవాళ మీకు ఎంత వస్తుంది. వాళ్ళు వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అని యోగి గారు ఏదైతే స్కీమ్ని లాంచ్ చేసినారో అది ప్రతి స్టేట్కి, నీతి ఆయోగ్ రిపోర్ట్ చూస్తే మీకు తెలుస్తుంది, అది ప్రతి స్టేట్కి ఒక ఇన్స్పిరేషన్. సో ఈ ఎలక్షన్లో వాళ్ళు ఏదైతే మేమేమనుకుంటున్నామంటే ఏదైతే 400 సీట్లు వస్తే వీళ్ళు రాజ్యాంగంని మార్చేస్తారు అన్న బదలాం ఏదైతే చేసినారో, ఏదైతే తప్పుడు ప్రచారం ఏదైతే వీళ్ళు చేసినారో దానిలో వీళ్ళు కొంత రకంగా వీళ్ళు సక్సెస్ అయినారని నేను అనుకుంటున్నాను. ఏమైనప్పటికీ ఇవాళ 330+ సీట్స్ ఎన్డీఏకి వస్తాయి అండ్ మ్యాజిక్ ఫిగర్ బీజేపీకి వస్తుంది అని మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము.
మీ డాడీ ఇక్కడ నుంచి మల్కాజ్గిరి సీట్ ఆశించారు కానీ రాలేదు. ఈటల రాజేందర్ ఇప్పుడు అక్కడ గెలవబోతున్నారు. అక్కడ అసలు బీజేపీ లేని దగ్గర కూడా స్లమ్ అనే ప్రాంతాలు ఎక్కువ ఉంటాయి, కాంగ్రెస్ ప్రభావం ఎక్కువ ఉన్నారు, అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు. అక్కడికి వాళ్ళు కాదని అసలు బీజేపీ మల్కాజ్గిరిలో గెలవబోతుంది. మీరు ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది?
అన్న, భారతీయ జనతా పార్టీ గొప్పత్వం అదే ఏంటంటే ప్రతి కార్యకర్త అక్కడ నాకు సీట్ కావాలని కోరుకోవచ్చు, కానీ సీట్ ఎవరికి ఇచ్చినా కూడా ప్రతి కార్యకర్త వచ్చి కష్టపడతాడు. అదే భారతీయ జనతా పార్టీ కార్యకర్తకున్న గొప్పతనం. మా ఫాదర్ సీట్ అడిగినప్పటికీ 60-70 రోజులు రోజు కాన్స్టిట్యున్సీ మొత్తం తిరిగినప్పటికీ సీట్ ఈటల రాజేందర్ గారికి రాగానే నెక్స్ట్ రోజు నుంచి ఈటల గారే మా దగ్గరకు వచ్చి మాతో కూడా కలిసి మేము కూడా సపోర్ట్ చేసి రోజు తిరిగినాం. అండ్ ఈటల గారు గెలవడంలో మేము ఒక్కరమే కాదు, ప్రతి బీజేపీ కార్యకర్త ఇవాళ పనిచేసినట్టు సీట్ అడిగిన ప్రతి వాళ్ళు పనిచేసినారు. అదే భారతీయ జనతా పార్టీ గొప్పత్వము. అండ్ ఇది ఏదైతే మల్కాజ్గిరి ఎగ్జాంపుల్ ఉందో, 7 సీట్లు బీఆర్ఎస్కు ఉన్నా కూడా మేము ఎలాగైతే ఇవాళ 2.5 లక్షల మెజారిటీ కంటే ఎక్కువ వస్తుందో, ఈ ఎగ్జాంపుల్ అనేది తెలంగాణ మొత్తంలో కాంగ్రెస్ని మొత్తంగా నాశనం చేసేసి మేము బీజేపీ ఎలాగైతే పవర్లోకి వస్తుందో మేము అది ఎగ్జాంపుల్ లాగా చూపిస్తాం.
బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా కేటీఆర్, కేసీఆర్, ఇటు రేవంత్ రెడ్డి మొన్నడా కూడా అసలు బీజేపీ ఏడుంది తెలంగాణలో, ఏడుంది, దానికి ప్రాబ్లం ఏంది, కార్యకర్తలు ఏడున్నారు, భూస్థాయి లీడరే లేనటువంటి పార్టీ తెలంగాణలో ఏడున్నది. ఈరోజు 8 సీట్లు గెలిచారు కదా, ఎలా చెప్పబోతున్నారు? వాళ్ళకు కౌంటర్ ఇవ్వబోతురా గట్టిగా?
అన్న, ఏ నాయకుడి కన్నా అహంకారం అన్నది ఉండొద్దు. ఇది అహంకారం అని మేము అనుకుంటున్నాం. మోదీ గారు కేరళ లాంటి ప్లేస్లో ఒక్క సీట్ లేకపోయినా అన్నిసార్లు తిరిగి ఓటు అడిగి నేనేం చేసిన పబ్లిక్లో అన్నది చెప్పి రెస్పెక్ట్ఫుల్గా ఇన్ని సీట్లు ఇవాళ గెలుచుకుంటున్నాం. తమిళనాడులో 20+% ఓట్ షేర్ వస్తుంది. మీరు అన్నగా అన్నమలయ్య గారు అన్నా కానీ కిషన్ రెడ్డి గారు మాట్లాడితే మేము ఎక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్త అహంకారంగా మాట్లాడాడు, మేము ఏం చేసిన కంట్రీకి. ఇవాళ వీరు ఏదైతే చెప్పినారో పబ్లిక్లోకి వెళ్ళినారో ఇవాళ పబ్లిక్ డిసైడ్ చేసింది. వాళ్ళకి ఒక్క సీట్ కూడా రాలే, వాళ్ళకి 0. మాకెన్ని వచ్చినాయి 10 డబుల్ డిజిట్. సో ఇది ఒక చాలా మంచి ఎగ్జాంపుల్. ప్రజలకు వెళ్ళి ఇవాళ మేము ఒక మ్యాండేట్ తెచ్చుకున్నాము. అండ్ ముందుకెళ్తూ నెక్స్ట్ గవర్నమెంట్ బీజేపీదే అవబోతుంది. మొత్తం వీళ్ళు చేసిన గ్యారంటీలు ఏమైనా అని మేము క్వశ్చన్ చేస్తాము, వాళ్ళని బయటకు తీసుకొస్తాము, తిరగనీయం కూడా తిరగనీయం. ఒకవేళ వీళ్ళు చెప్పిన గ్యారంటీలు, వీళ్ళు ఇచ్చిన 420 హామీలు కానీ నెరవేర్చకపోతే.
ఏది 35% ఓట్ షేర్, దానిపైగా ఓట్ షేర్ వచ్చే కనిపిస్తుంది. ఈ ఓట్ షేర్ను రానున్నటువంటి 4 సంవత్సరాల వరకు కంటిన్యూ చేసి ఎమ్మెల్యే ఎలక్షన్ల వరకు ఇంకా ముందుకు ఇంకో 5% మీరు ఓట్ షేర్ పెంచుకున్నట్టయితే మీదే తెలంగాణ అధికారంలో చేపట్టే అవకాశం ఉంటుంది. అంతవరకు క్యారీ చేయ అవసరం ఉందా? మేమేం చెప్పాలంటే ఈ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ సంబంధించినటువంటి ఫేవర్ ఉన్నటువంటి ఓట్లు మొత్తం బీజేపీకి పోల్ అయినాయి. వాళ్ళు చేయబట్టికి ఈరోజు బీజేపీకి 8 సీట్లు వచ్చిందని చెప్పేసి చెప్తున్నటువంటి మాట, మీరేమంటారు?
అన్న, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే కాదు, మీరు మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి చూడండి. ప్రతి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదే కాకుండా ముస్లిం మహిళలు ఇవాళ ఇచ్చిన తీర్పు ఇది. అండ్ ఇక్కడ ఒకటే తీర్పు, మోదీ గారిని ప్రధానిలాగా చూడాలి. అండ్ దేశం ఏదైతే 2047 వికసిత్ భారత్ వైపు వెళ్తుందో అదే దాన్ని సపోర్ట్ చేస్తూ ఇవాళ ఇచ్చిన తీర్పు ఇది. సో ఇది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ క్యాడరే మాకు సపోర్ట్ చేసింది కాదు, అన్ని పార్టీల క్యాడర్ మాకు సపోర్ట్ చేసింది. అండ్ ముందుకెళ్తూ ఈ ఓట్ షేర్ పెరుగుతూ ఉంటుంది. 50% ప్లస్ ఓట్ షేర్ ఏదైతే రావాలని చెప్పి మేము ఏం చేస్తున్నామో భారతీయ జనతా పార్టీ తెలంగాణ, అది మేము అచీవ్ చేస్తామని చెప్పి నేను చెప్పదలుచు.
అయితే మీరు జనాలకు చెప్పిన మాటలు కావచ్చు, లేదా మోడీని నమ్మి ఈరోజు 8 సీట్లు తెలంగాణ నుంచి ఇస్తున్నారు కాబట్టి మీరు ఇంకా తెలంగాణలో గతంలో కంటే ఇప్పుడు ప్రయోజనం ఎక్కువ జరిగే తుండని చెప్పేసి మేము ఆశించవచ్చా?
అన్న, 4 సీట్లు ఉన్నప్పుడే ఒక 100 ఎమ్మెల్యేలు ఉన్న గవర్నమెంట్ని దింపినాం.
ఇప్పుడు మాకు 10 సీట్లు ప్లస్ వచ్చేటట్టున్నాయి. మేము కాంగ్రెస్ పార్టీని ఎట్లా క్వశ్చన్ చేస్తాం, ఒక ప్రశ్నించే గొంతులాగా బీజేపీ పార్టీ ఎప్పుడూ ఉంది, ఇప్పుడు ఇంకా గట్టిగా ఉంటుంది పార్లమెంట్లో, అసెంబ్లీలో కూడా. అండ్ వీళ్ళు చెప్పిన గ్యారంటీలు, వీళ్ళు ఇచ్చిన హామీల మీద వీళ్ళని బయటకు పెడుతుంది, పెట్టి నెక్స్ట్ టైం ఆల్టర్నేటివ్ ఏదైతుందో బీజేపీనే ముందుకు వస్తుంది. అండ్ బీజేపీ యాక్చువల్గా ఈసారి పవర్లోకి రావాలి. కాంగ్రెస్ మొత్తం బదలాం చేసేసి మాకు 8 సీట్లు వచ్చేలాగా చేసింది. ప్రజలందరికీ అర్థమైంది కాబట్టి ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్లో మమ్మల్ని ఆశీర్వదించారు. ముందుకెళ్తూ ఏ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్స్ నుంచి మీరు ఏ ఎలక్షన్స్ అయినా చూడండి, బీజేపీకి ఎట్లా మ్యాండేట్ వస్తుందో మీరు చూస్తారు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి యువ నాయకులకు బల్మూరు వెంకట లాంటి వాళ్ళకు చాలా అవకాశం ఇచ్చి వాళ్ళకి ఈరోజు ఎమ్మెల్సీ సీటు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బీజేపీలో మీలాంటి నాయకులకు ఇప్పుడు కొత్త వస్తున్న తరానికి మీకు అవకాశము దక్కి ఇప్పుడు మీరు ప్రభుత్వంలో మీ కొట్లాడండి, మేము ఇంకా ఉంటామని చెప్పే భరోసా ఇస్తున్నారా మీ నాయకులు?
అన్న, మా మహేందర్ అన్న ఎవరైతే bjp స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నాడో, ఒక స్టూడెంట్ లెవెల్ నుంచి ఒక ఉద్యమకారుడు, ఆయనను తీసుకెళ్ళి ఇవాళ స్టేట్ ప్రెసిడెంట్ చేసి సపోర్ట్ చేసినారు. అదొకటే కాకుండా ఇప్పుడు భరత్ గారు కానీ నాగర్ కర్నూలులో ఎవరికైతే సీట్ ఇచ్చినారో, అండ్ ఇండియా మొత్తం చూసుకుంటే యువకులకు ఎంతమందికి సీట్లు ఇచ్చినారు అన్నదాన్ని చూసుకుంటే బీజేపీ పార్టీ యువతతో ఉందన్న దానికి అదొక నిదర్శనం. ఇప్పుడు ఇంకొకటి చెప్పాలంటే మాకు బీజేపీ కార్యకర్తలకి ఏ పోస్టు అవసరం లేదు. మాకు పార్టీ వాళ్ళు ఇంకా మమ్మల్ని కంట్రోల్ చేసి ఉంచుతున్నారు. మీరు కాంగ్రెస్ వాళ్ళు చేసినది బయట పెడతాము, మేము రోడ్ల మీదకి వెళ్ళి ధర్నాలు చేస్తాము, ఉద్యమంలో చేసినట్టు మేము చేస్తామంటే వాళ్ళు ఒకటే అంటున్నారు, కొన్ని రోజులు వీళ్ళకి టైం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు ఆపితే మేము ఆగినాము. వాళ్ళు గిన్న మా bjym, మా భారతీయ జనతా పార్టీ యువ మోర్చాని ఫ్రీగా వదిలేస్తే మా నయేందర్ గారి నాయకత్వంలో, అందరి నాయకత్వంలో మేము ప్రతి గ్యారంటీని బయట పెడతాం. ఈ కాంగ్రెస్ చేసిన ప్రతి తప్పుని బయటపెట్టి నెక్స్ట్ టైం బీజేపీ పవర్లో రావడానికి మేము కృషి చేస్తాం.
విద్యార్థి నాయకునిగా చెప్పాలంటే మీ డాడీ అక్కడ విద్యారంగం సంబంధించిన ఉన్నారు, మీకు కూడా దాని మీద అనుభవం ఉంది, విద్యార్థుల సమస్యలు కూడా తెలుసు మీకు. ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించిన విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా క్యాలెండర్ రిలీజ్ చేస్తా ఉంది, చాలా హామీలు ఇచ్చింది నిరుద్యోగులకు, వాటిపైన ఎలా పోరాడతారు ఫ్యూచర్లో?
అంటే వాస్తవంగా చెప్పాలంటే నేను తెలంగాణలో విద్యార్థి నాయకుడిని కాదు. నేను బయట దేశంలో ఏదైతే చదువుకున్నానో మా కాలేజ్లో నేను ఒక నాయకుడిలాగా ఉండే, స్కూల్లో కూడా నేను ఒక నాయకుడిగా ఉండే. కానీ చాలామంది ఉద్యమకారులకి ఇవాళ బీజేవైఎంలో కానీ బీజేపీలో మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు యువతకి ఏదైతే కాంగ్రెస్ గ్యారంటీలు ఇచ్చిందో, ఏవైతే హామీలు ఇచ్చిందో అవి మేము ఎన్ని రోజులు ఇంకా టైం కావాలని మేము రోజు ప్రశ్నిస్తున్నాము. అవి గిన్న బయట పెట్టకపోతే మేము వాళ్ళని బయట పెడతాం. సో అదే రకంగా మా భారతీయ జనతా పార్టీ యువమోర్చా కష్టపడుతుంది, రోజు తిరుగుతూనే ఉంటుంది. అండ్ కాంగ్రెస్ చేసిన ప్రతి తప్పుని బయటపెట్టి పబ్లిక్లో నెక్స్ట్ టైం భారతీయ జనతా పార్టీ పవర్లోకి రావాలని చెప్పేసి bjym కానీ బీజేపీ కానీ కష్టపడుతుంది.
ఏదైతే ఇప్పుడు తెలంగాణలో ఎల్ఎం సీట్లు బీజేపీకి ఇచ్చారో ఆ నమ్మకాన్ని మేము ప్రజలను మాపై నుంచి నమ్మకాన్ని పోము, రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పైన పోరాడతాము, విద్యార్థులకు అండగా నిలుస్తామని యశస్వి మనతో పాటు చెప్తున్నారు.